నెల్లూరు నడిబొడ్డు మీద ఉన్న విఆర్ హై స్కూల్ రెన్యువేషన్ పనులను పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఈరోజు పరిశీలించారు పనులను వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు నెల్లూరు నడిబొడ్డులో ఉన్న విఆర్ కళాశాలలో మూడు షిఫ్ట్లలో క్లాసులు జరిగేవని ఆయన అన్నారు అలాగే ఆరు వేల ఐదు వందల మంది విద్యార్థులు విద్యాభ్యాసం చేసేవారు ఇప్పుడు పరిస్థితి అలా లేదు ఇక్కడే నేను కూడా విద్యాభ్యాసం చేశాను అలాగే ఇక్కడే నేను కూడా లెక్చరర్గా కూడా పనిచేశాను ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దాను అయితే నేను మంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో విఆర్సిలో ఐఐటిఎన్ఐటి రెసిడెన్షియల్ కాలేజీని పెట్టి ఉత్తమ ఫలితాలు సాధించాం ఎంతో చరిత్ర ఉన్న విఆర్ హై స్కూల్ ఇప్పుడు మూతపడింది విఆర్సిని పేద పిల్లలకు ఉత్తమ విద్యను అందించేలా తీర్చిదిద్దుతానని ఎన్నికల్లో హామీ ఇచ్చా అడిగిన వెంటనే స్కూల్ కి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అందుకే విఆర్ హై స్కూల్ ఇప్పుడు తీర్చిదిద్దుతున్న ఇది దేశంలోనే ఒక మోడల్ స్కూల్ గా తీర్చిదిద్దుతానని మంత్రి నారాయణ అన్నారు నెల్లూరు సెంట్రల్ నడి ఓట్లో యాక్చువల్ ఉంది అంటే నెల్లూరులో ఉన్న యొక్క టౌన్ మొత్తం తీసుకుంటే ఉంది ఇక్కడ ఒకప్పుడు నాకు తెలిసి నైన్టీన్ సెవెంటీ నైన్ దాదాపు ఆరు వేల ఐదు వందల మంది ఆ యొక్క విఆర్ కళాశాల పిల్లలు చదువుతున్నాడు మూడు షిఫ్ట్ మార్నింగ్ షిఫ్ట్ డిగ్రీ మధ్యాహ్నం షిఫ్ట్ ఇంటర్మీడియట్ రాత్రి మళ్ళీ డిగ్రీ అండ్ ఇంటర్ ఎందుకంటే సెవెంటీ నైన్లో నేను లెక్చర్గా పనిచేస్తాను నేను మూడు షిఫ్ట్లు చదువు చెప్పా మూడు షిఫ్ట్లలో చదువు చెప్పిన అయితే ఈరోజు దాని పరిస్థితి అవగాహన అయిపోయింది సార్ ఇక్కడ విఆర్ హై స్కూల్ తీసుకుంటే ఈ విఆర్ హై స్కూల్లో నేను చదివా ఆ విఆర్ కాదునే చదివా ఈ హై స్కూల్ ఈరోజు చూస్తే కూసే విద్యార్థులు లేరని నడి ఉంటుందండి అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇక్కడ ఒక రెసిడెన్షియల్ కళాశాల పెట్టి మూడు వందల మంది విద్యార్థులకి నూట యాభై మంది నెల్లూరు జిల్లా వాళ్ళకి మిగతా నూట యాభై మిగతా జిల్లాలో ఉన్నాడు కూడా ఇచ్చి మరియు స్టూడెంట్స్కి బ్రహ్మాండంగా స్టూడెంట్స్ ఐఐటి ఎన్ఐటి ట్రిబుల్ సెలెక్ట్ అయ్యారు సెలెక్ట్ అయిన విద్యార్థుల్ని ఆ రోజు అజీజ్ బెయర్ వెహికల్లో నెల్లూరు టౌన్ అంతా ఊరేగి చేశాడు ఈరోజు అక్కడక్కడ ఒకరుతుంటారు వాడు సార్ మేము వేరే హై స్కూల్లో మీరు పెట్టిన స్కూల్లో చదివాము ఈరోజు ఐఐటీలో ఉన్నాం ఆ కంపెనీ నుంచి చాలా ఆనందంగా ఉంటుంది అయితే ఇప్పుడు దాన్ని అరక్షించేది అయితే ఎలక్షన్స్ ముందు నేను ప్రామిస్ చేసా ప్రజలకు నెల్లూరు ప్రభుత్వ రాగానే ఈ విఆర్ఐ నర్సరీని చిన్నమేటిదాకా నర్సరీని దాకా ఒక పదిహేను మంది రెండు వేల మంది స్టూడెంట్స్ హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అది పేదల నిరుపేదలకు మాత్రమే హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పేదల నిరుపేదలకు చేస్తానని చెప్పాను దాని మీద విద్యాశాఖ మంత్రి లోకేష్ గారితో డిస్కస్ చేశాను ఆయన వెంటనే స్టార్ట్ చేయమన్నారు మీద యాక్చువల్గా ఆ బిల్డింగ్ మొత్తం రినోవేట్ చేయమని రెనోవేట్లో కూడా హై క్వాలిటీ వాళ్ళని యాక్చువల్గా నేను ఎన్సీసీ వాళ్ళకి యాక్చువల్గా కూడా సిఎస్ఆర్ పనుకం చేస్తామన్నారు దాని వాళ్ళు యాక్చువల్గా చేస్తున్నారు ఆల్రెడీ స్టార్ట్ చేశారు ఒక రూమ్ కొంత భాగం అయింది మోడల్గా చూడండి సార్ ఏమైనా సహనం చెప్పమంటే నేను కలెక్టర్ గారు కమిషనర్ గారు నడా చైర్మన్ ఇంకా మిగతా అధికారులు కూడా వచ్చాం మా అమ్మ ఎండి గారు కూడా ఎందుకంటే పేదలు నిరుపేదలు అంటే నేను ఎలక్షన్స్ ముందు నెల్లూరులో ఉన్న హౌసెస్లో దాదాపు ఎనభై నాలుగు వేల డోర్ టు డోర్ తిరిగాను పర్టికులర్గా సర్యాపల్లి కాలువ కట్ట పెన్నా కట్ట జాఫర్ కట్ట కొన్ని సమస్య చూస్తే అక్కడ కొంతమంది తల్లులు యాక్చువల్గా వంట పనికి పోతున్నారు కొంతమంది పాసి పని చేయడానికి పోతున్నారు అంటూ దాటాలి అలాంటి పేద నిరు కొందరు చుట్టాలు తిడుతున్నారు ఎంత అంటే రోజు కంటే వంద రూపాయలు వస్తుందని యాభై రూపాయలు వస్తున్నాయి కొందరు బీడీలు చుట్టుకుంటున్నారు వాళ్ళ పిల్లలు చూస్తే ఎలా ఉండాలంటే అధ్వానంగా ఉండాలి అందుకని అటువంటి పిల్లల్ని చదివి చాలా హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఒక ఆలోచనతో ఎక్చువల్గా ఎలక్షన్ చెప్పాను దానికి తగ్గట్టుగానే విద్యాశాఖ మంత్రితో మాట్లాడుతూ ఆయన వెంటనే ప్రొసీడ్గా అమ్మన్నారు ఇది రాష్ట్రంలో ఒక మోడల్ స్కూల్గా కావాలని హై క్వాలిటీ మొత్తం కంప్లీట్గా అన్నిటికీ ఇంట్రాక్టివ్ బోర్డులు ఇవ్వటం అన్ని ల్యాబ్స్ ఎస్టాబ్లిష్ చేయటం ప్రతి స్టూడెంట్కి బస్సు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ బస్సు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ చదివే పిల్లలకి వస్తాం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇక్కడే ఇస్తాం లంచ్ ఇక్కడ ఫ్రీకి ఇస్తాం ఈవినింగ్ స్నాక్స్ ఇస్తాం ఆ విధంగా యాక్చువల్గా ఒక మంచి ప్లే గ్రౌండ్ ఇది మంచి ప్లే గ్రౌండ్ ఉంది దీన్ని డెవలప్ చేయమని చెప్పాను దాన్ని కూడా యాక్చువల్గా వాళ్ళే డిజైన్ చేస్తున్నారు ఇవన్నీ కూడా జూన్ పన్నెండో తేదీకి అంటే స్కూల్స్ ఓపెన్ అయ్యే జూన్ పన్నెండో తేదీ అందుకనే మెఫో ఎండి గారు కూడా వచ్చినారు భరత్ గారు వారికి కూడా చెప్పాను పీడి గారు కూడా ఇమ్మీడియట్గా ఇప్పటి నుంచే పేద నిరుపేదలు పూరెస్ట్ ఆఫ్ ది పూర్ నెల్లూరు సిటీలో ఉండే వాళ్ళు ఐడెంటిఫై చేయమని వాళ్ళు ఐడెంటిఫై చేస్తున్నారు ఐడెంటిఫై చేసి ఈ యొక్క వీలైనంత వరకు మే మిడిల్కి బిల్డింగ్ మొత్తం కంప్లీట్ అయ్యేటట్టుగా వర్కౌట్ చేస్తూ చేయటం జరుగుతుంది ఆ విధంగా ఈ స్కూల్ని ఒక మోడల్ స్కూల్గా రాష్ట్రంలో దేశంలోనే భారతదేశంలోనే గవర్నమెంట్లో ఒక మోడల్ స్కూల్గా దీన్ని చేస్తా అని తెలియజేస్తాను వీఆర్ఐ నెల్లూరు సెంట్రల్లో నడి ఓట్లో యాక్చువల్ ఉంది అంటే నెల్లూరులో ఉన్న యొక్క టౌన్ మొత్తం తీసుకుంటే ఉంది ఇక్కడ ఒకప్పుడు నాకు తెలిసి నైన్టీన్ సెవెంటీ నైన్ దాదాపు ఆరు వేల ఐదు వందల మంది ఆ యొక్క విఆర్ కళాశాల పిల్లలు చదువుతున్నాడు మూడు షిఫ్ట్ మార్నింగ్ షిఫ్ట్ డిగ్రీ మధ్యాహ్నం షిఫ్ట్ ఇంటర్మీడియట్ రాత్రి మళ్ళీ డిగ్రీ అండ్ ఇంటర్ ఎందుకంటే సెవెంటీ నైన్లో నేను లెక్చర్గా పనిచేస్తాను నేను మూడు షిఫ్ట్ చదువు చెప్పాను మూడు షిఫ్ట్లలో చదువు చెప్పినా అయితే ఈరోజు దాని పరిస్థితి అవగాహన అయిపోయింది సరే ఇక్కడ విఆర్ హై స్కూల్ తీసుకుంటే ఈ విఆర్ హై స్కూల్లో నేను చదివా ఆవియార్ కాదులేదు చదివారు ఈ హై స్కూల్ ఈరోజు చూస్తే పోసేసారు విద్యార్థులు లేరని నడి ఉంటున్న అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అయితే నేను ఒక రెసిడెన్షియల్ కళాశాల పెట్టి మూడు వందల మంది విద్యార్థులకి నూట యాభై మంది నెల్లూరు జిల్లా వాడికి మిగతా నూట యాభై మిగతా జిల్లాలో ఉన్నాడు కూడా ఇచ్చే మరి స్టూడెంట్స్కి బ్రహ్మాండంగా ఆ స్టూడెంట్స్ ఐఐటి ఎన్ఐటి ట్యూలైట్ సెలెక్ట్ అయ్యారు సెలెక్ట్ అయిన విద్యార్థుల్ని ఆ రోజు అజీజ్ బెయిన్ వెహికల్లో నెల్లూరు టౌన్ అంతా ఊరేగింపు చేశాడు ఈరోజు అక్కడక్కడ ఒకటి తింటారాడు సార్ మేము వీఆర్ హై స్కూల్లో మీరు పెట్టిన స్కూల్లో చదివాము ఈరోజు అన్నప్పుడు చూసి చాలా ఆనందంగా ఉంటుంది అయితే ఇప్పుడు దాన్ని అరక్షించింది డేస్ కాల్ అయితే ఎలక్షన్స్కి ముందు నేను అది ప్రామిస్ చేశాను ప్రజలకు నెల్లూరు ప్రజలకు ప్రభుత్వం రాగానే ఈ విఆర్ హై స్కూల్ మళ్ళా స్టార్ట్ చేసి దాకా చింట్రమేటిదాకా నర్సరీని దాకా ఒక పదిహేను వేల మంది రెండు వేల మంది స్టూడెంట్స్ హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అది పేదల నిరుపేదలకు మాత్రమే హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పేదల నిరుపేదలకు చేస్తానని చెప్పాను దాని మీద విద్యాశాఖ మంత్రి లోకేష్ గారితో డిస్కస్ చేశాను ఆయన వెంటనే స్టార్ట్ చేయమన్నారు దాని మీద యాక్చువల్గా ఆ బిల్డింగ్ మొత్తం రెనోవేట్ చేయమని రెనోవేట్లో కూడా హై క్వాలిటీ వాళ్ళని యాక్చువల్గా నేను ఎన్సీసీ వాళ్ళకి యాక్చువల్గా కూడా సిఎస్ఆర్ పథకం చేస్తా ఉన్నారు అది అందుకని మెఫ్ఓ ఎండి గారు కూడా వచ్చిన్నారు భరత్ గారు వారికి కూడా చెప్పారు